Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను పచ్చి రొయ్యలు గోంగూర చేస్తున్నానండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుండిద్ది. నాకైతే పర్సనల్గా చాలా చాలా ఇష్టం. ఒక కళాయి పెట్టుకొని దాంట్లో శుభ్రం చేసుకున్న అర్ధ కేజీ రొయ్యలు అయితే వేసుకున్నానండి. పచ్చి రొయ్యలు నేను శుభ్రం చేసేటప్పుడే దీంట్లో అయితే ఉప్పు పసుపు వేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని ఒక కళాయిలో వేసుకొని లో ఫ్లేమ్లో అయితే మనం ఉడికించుకోవాలండి. నీరేమీ పోయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక గోంగూర కట్టను కూడా ఒక కళాయిలో వేసుకొని ఉడికించుకోవాలండి. దాంట్లో 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. మీడియం సైజు 2 ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను.
రొయ్యల్లో నీరంతా ఎగిరిపోయే వరకు అయితే మనం ఉడికించుకోవాలండి. ఇలా మొత్తం నీరు అనేది ఎగిరిపోవాలి.
ఈ లోపల గోంగూర కూడా ఉడికిపోయింది మెత్తగా. అదే ప్యాన్లో అయితే నేను కొంచెం ఆయిల్ వేసుకొని ఉడికించుకున్న రొయ్యలని ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే దీంట్లోనే ఉప్పు పసుపు కూడా వేసుకోవాలండి. ఇలా పచ్చి రొయ్యలు మనం ఉడికించుకొని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకొని కూర చేస్తే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు అదే ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో అయితే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు పసుపు కూడా వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే దీంట్లో చిన్న సైజు దాల్చిన చెక్క ముక్క ఒకటి, 2 లవంగాలు కూడా వేసుకోవాలి. గోంగూరను అయితే మెతుపుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ లోపల అయితే ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా. దీంట్లో అయితే కారము మనకు రుచికి తగ్గట్టుగా, మన కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 స్పూన్ల కారము, 2 స్పూన్ల ధనియాల పొడి, 2 పచ్చిమిర్చి, కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలను కూడా వేసుకోవాలండి. రొయ్యలు వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే రొయ్యలకి ఆ మసాలా అనేది బాగా పడుతుంది. కారం కూడా మనకి టేస్ట్ బాగా తెలుస్తుంది.
ఇప్పుడైతే మెతిపి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని ఒక కొంచెం అంటే ఒక అర్ధ టీ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మిక్స్ చేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకో. మనం చేసే వంటలు మన ప్రాంతాన్ని బట్టి, మన అమ్మమ్మలు అమ్మలు చేసే విధానాన్ని బట్టి చిన్న చిన్న మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి కదండి. ఇదైతే నా స్టైల్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like and share.